అంగన్వాడీలు డ్వాక్రా మహిళల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రత్యేక కృషి చేయడం జరుగుతుందని టీడీపీ మహిళా విభాగ నేతలు అచంటి సునీత, జానీ బేగం తెలిపారు. ఈ మేరకు ఆలపాటి మాధవితో కలిసి గురువారం వారు మీడియాతో మాట్లాడారు. అంగన్వాడీలకు వేతనాలు పెంచడంతో పాటు డ్వాక్రా మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం గతంలో టీడీపీ ప్రభుత్వం విశేషమైన కృషి చేయడం జరిగిందని తెలిపారు. ఈ నేపథ్యంలో కూటమి బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గెలుపుకు మహిళలు సమిష్టిగా పనిచేయాలని సూచించారు. రాజకీయాల్లో అనుభవం కలిగిన ఆలపాటి గెలుపు రాష్ట్రానికి, మహిళలకు ఎంతో అవసరమని వారు వెల్లడించారు.
తీయమ్మా కొంచెం. రేపు రాబోయే ఫిబ్రవరి ఇరవై ఏడు జరగబోయేటువంటి ఎన్నికల్లో భాగంగా తెలుగునాడు అంగన్వాడీ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఏ విధంగా మేము రేపు రాబోయే రోజుల్లో గెలుపుకి ఏ విధంగా ముందుకెళ్ళాలి సన్నాహ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే రేపు ఇరవై ఏడో తారీఖు జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ లో కూటమి బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలు కానివ్వండి, డ్వాక్రాల్లో ఉన్నటువంటి ఆర్పీలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తారు. అలాగే కృష్ణా, గుంటూరు జిల్లాల్లో కూడా మేము అన్ని ప్రాజెక్ట్స్ ని కూడా కలవటం, అంగన్వాడీ టీచర్స్ ని కూడా కలవటం జరిగింది. తప్పకుండా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష పదివేల మంది అంగన్వాడీ వర్కర్స్ కానీ హెల్పర్స్ కానీ ఉన్నారు, అందులో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తప్పకుండా మంచి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చేదానికి ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే అంగన్వాడీలు అంటేనే చంద్రబాబు నాయుడు గారికి మానసిక పుత్రికలు, ఎప్పుడు కూడా వారి యోగక్షేమాల కోసం పాటుపడుతూ ఉంటారు. ఏదైతే రెండు వేల రూపాయలు ఉన్నటువంటి జీతాన్ని పదివేల ఐదు వందల వరకు చేసింది చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మాత్రమే. అధికారంలో ఉన్నా లేకపోయినా అంగన్వాడీల సంక్షేమానికి నిరంతరం కృషి చేసే తెలుగుదేశం పార్టీ. ఏదైతే గత ప్రభుత్వంలో ఏ విధంగా అంగన్వాడీ వర్కర్స్ ఎన్నో ఇబ్బందులు పడ్డారు, నలభై మూడు రోజుల సమ్మె కాలంలో ఎస్మా ప్రయోగించి ఆడ మనుషులను కూడా లేడీస్ అని చూడకుండా, కనీసం ఆడ పోలీసులు కూడా లేకుండా వాళ్ళని ఏ విధంగా ధర్నా టైంలో కొట్టి బూటుకాలతో తన్నినటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూసినటువంటి పరిస్థితి చూసాం గత ప్రభుత్వంలో. కానీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే హామీలు ఇచ్చారో ప్రతి ఒక్క హామీని అమలు చేసుకుంటూ తప్పనిసరిగా అంగన్వాడీలకు కానివ్వండి, డ్వాక్రాలకు కానివ్వండి, నిరంతరం వారి యొక్క అభ్యున్నతికి, వారికి వారికి ఉన్నటువంటి ఏవైతే వారి అవసరాలు ఉన్నాయో వారు తీర్చేదానికి ముందున్నటువంటి పరిస్థితి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ.
ఈరోజు మనం ఈ ప్రెస్ మీట్ పెట్టుకోవడానికి మనం అందరం కూడా ఇక్కడ కలిసి రేపు జరగబోయే ఎలక్షన్ కి ఏ విధంగా చేయాలి అని చెప్పి ఒక డ్వాక్రా మహిళలాగా, అలాగే ఒక ఆడపడుచులాగా మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఏ ఏ కష్ట సమయంలో కూడా మమ్మల్ని దగ్గరకు తీసుకొని ఆయన ప్రత్యక్షంగా చూశారు. అప్పటి నుంచి కూడా అంగన్వాడీ టీచర్స్ కానివ్వండి, డ్వాక్రా మహిళల్ని కానివ్వండి, ఎక్కడా కూడా ఏ ఆపదలో ఉన్నా కానీ ఆయన సహకరించే అంత గొప్ప మనిషి, మంత్రి వర్యులుగా కూడా పనిచేశారు. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్స్ లో అందరూ కూడా గ్రాడ్యుయేట్స్ అంటే అందరూ చదువుకున్న వాళ్ళే, వాళ్ళందరికీ అవగాహన ఉంది. మన రాష్ట్రం బాగుపడాలి, మనం బాగుపడాలి అంటే కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపాలని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా కానీ మా వంతుగా ఒక డ్వాక్రా మహిళలుగా, అంగన్వాడీ టీచర్స్ లాగా ప్రతి ఒక్కళ్ళు కూడా తన వంతు బాధ్యతగా ప్రతి ఒక్కరిని కలిసి తలా ఒక ముప్పై మందితో కలిసి మనం రేపు జరగబోయే ఎలక్షన్ ని అత్యంత మెజారిటీతో గెలిపించుకోవడానికి మనం రెడీగా ఉన్నాము. రేపు జరగబోయే నామినేషన్ కే మేము మా మెజారిటీ ఏ విధంగా ఉంటుందో ఆ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళకి తెలియపరచడానికి మేము సిద్ధంగా.